కీర్తన భక్తుడైనటువంటి దావీదు రాశాడు. ప్రియులారా, ఇందులో అతని యొక్క దావీదు యొక్క నీతి, యథార్థత, పరిశుద్ధత అనేది కనబడుతుంది ఈ వచనాలన్నిటిలో. అతను నీతిగా ఉంటున్నాడు, నీతి లేని వారంటే అసహించుకుంటున్నాడు, కోప్పడుతున్నాడు, అసలు నేను అలాంటి వారిని సహించను అంటున్నాడు. అంత భక్తిగా ఉన్నట్లుగా మనకు కనబడతా ఉంది. రెండవ వచనంలో అంటాడు, నిర్దోష మార్గమున నేను వివేకముతో ప్రవర్తించెదను, దేవా నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చేదవు అంటాడు. నా మట్టుకు నేను నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుందును అని ఇక మిగతా వచనాల్లో అంటాడు. నేను యథార్థంగా ఉంటున్నాను కాబట్టి, నేను నీతిగా ఉంటున్నాను కాబట్టి ఇక నా కన్నుల ఎదుట నా ముందు జరిగేది ఏది కూడా భక్తిహీనమైన వాటిని నేను ఎన్నడూ కూడా ఒప్పుకోను అని ఆయన ఖచ్చితంగా కరాఖండిగా చెప్పేస్తూ ఉన్నాడు. నా మట్టుకు నేను నీతిగా ఉంటాను. మూడవ వచనంలో ఏమంటాడు? నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను అంటాడు. నేను చూస్తూ చూస్తూ సహించను ఏది కూడా అని దాని అర్థం. నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యమును ఉంచుకొనను అని ఇంకా భక్తిహీనుల గురించి చెప్తున్నాడు. అలాంటి వాళ్ళని కూడా నేను సహించను అని. ఏంటి అంటే భక్తి మార్గము తొలగిన వారి క్రియలంటే నాకు చాలా అసహ్యములు, అవి నాకు అంటనీయను అంటాడు. మరి చాలామంది భక్తిలో నుండి తొలగిపోయిన వారితోనే సహవాసం చేసేవాళ్ళు ఉంటా ఉంటారు క్రైస్తవులు. ఎవరైతే పడిపోయారో, ఎవరైతే చెడిపోయారో, భక్తిలో నుండి పడిపోయి లేవలేని పరిస్థితిలో ఉన్నారో అలాంటి వారితోనే సాంగత్యం చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళతోనే చాలా ప్రేమగా ఉంటారు. కానీ దావీదు అలాంటి వాడు కాదంట. భక్తి తొలగిన వారి మార్గములంటే నాకు చాలా అసహ్యము అంటాడు. ఎందుకంటే నేను భక్తిగా ఉంటున్నాను కాబట్టి భక్తి లేని వారంటే నాకు ఇష్టం లేదు అని చెప్తున్నాడు. ఈ కీర్తన ద్వారా వ్యక్తపరుస్తున్నాడు. తర్వాత మూర్ఖచిత్తుడు నా యొద్ద నుండి తొలగిపోవాలి, మూర్ఖుడు అనేవాడు నా యొద్ద ఉండడానికి వీలు లేదు అంటాడు. మూర్ఖత్వం చూపించేవాడు, మూర్ఖత్వం చూపించేవాడు అంటే చెప్పినా విననివాడు, అతనికి అర్థం కాదు, ఎంత చెప్పినా అర్థం కాదు, చేయొద్దన్నదే చేస్తాడు, మాట్లాడొద్దన్నదే మాట్లాడతాడు, వెళ్ళొద్దన్న చోటకు వెళతాడు. అది మూర్ఖత్వం అంటే.
దేవుని బిడ్డలారా, ఎంత చెప్పినా అర్థం కాదు. కాబట్టి అలాంటి మూర్ఖ చిత్తుడు అస్సలు నా దగ్గర ఉండడానికి వీల్లేదు, వాడు నా దగ్గర నుండి వెళ్ళిపోవాలి. చూడండి, దావీదులో భక్తి ఎంత గొప్ప భక్తి ఇక్కడ వ్యక్తం చేస్తున్నాడో, తన జీవితంలో ఉన్నటువంటి భక్తి. తర్వాత అంటాడు, దుష్టత్వమును నేను అనుసరించను, దౌష్ట్యమును నేను అనుసరించను. దౌష్ట్యం అంటే దుష్టత్వం, చెడుతనం, ఏమాత్రం కూడా నేను అనుసరించను అంటాడు. నిజమే, సౌలు దగ్గర ఉన్నప్పుడు దావీదు సుబుద్ధితో నడుచుకున్నాడంట అన్ని విషయాలలో. ఆయన సుబుద్ధితో నడవడం చూసి సౌలు మిక్కిలి భయపడ్డాడంట. ఆ మాటలు చదువుతుంటే భలే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. దావీదుని సౌలు పంపిన చోటనెల్లా కూడా అతడు సుబుద్ధితో ప్రవర్తించాడు, మంచి బుద్ధితో ప్రవర్తించాడంట. ఇంకా భయపడ్డాడంట సౌలు. ఎందుకంటే నా బుద్ధి మంచిది కాదు, దేవుడు దావీదుతో ఉంటాడేమో, నన్ను వదిలిపెడతాడేమో, నా నా ప్రవర్తనే మంచిది కాదు అని చెప్పి దావీదుకే దేవుడు సపోర్ట్ చేస్తాడేమోనని చెప్పి సౌలు దావీదుకు భయపడ్డాడంట. భయపడి అతని మీద దుర్బుద్ధితో ఎన్నో ప్రయోగాలు చేశాడు, ఎన్నో ప్రయోగాలు చేశాడు. కానీ దావీదు ప్రియులారా సుబుద్ధితో నడవడం వలన అన్ని ప్రమాదాల్లో దేవుడు ఆయనకి తోడుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అన్ని కుట్రల్లో, అన్ని కుతంత్రాల్లో దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు. సౌలుకేమో అగనెస్ట్గా ఉన్నాడు దేవుడు. అర్థమవుతుందండి? కాబట్టి దావీదు తన యొక్క వ్యక్తిగతమైన మనస్తత్వాన్ని ఇక్కడ వ్యక్తపరుస్తున్నాడు. ఇంకా అంటాడు, తన పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించేదను అంటాడు. పొరుగు వారిని ఏం చేయకూడదంట? నీ పొరుగువారు ఎవరైతే ఉన్నారో, నీ పక్కన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఏదన్నా వాళ్ళలో ఏదైనా తప్పు ఉంటే వాళ్ళ ముఖం మీదే చెప్పాలి, కానీ చాటున ఎప్పుడు కూడా తిట్టకూడదంట. తిడితే అలాంటి వాళ్ళని చంపేస్తానంటున్నాడు దావీదు. ఎంత సహించలేని మనస్తత్వం చూడండి. ఎందుకంటే సౌలు చనిపోయాడు అని సంతోషంగా ఒకడొచ్చి వార్త చెబితే దావీదుకి, ఎరా సౌలు చనిపోతే నీకు సంతోషమా, వాడిని చంపండి ముందు అంటాడు. ఆయనలో ఎంత యథార్థత అనేది మనకు కనబడుతుందో దావీదు రాజులో. దుష్టత్వాన్ని అసలు నేను సహించను అంటాడు. ఇంకా ఏమంటున్నాడండి? అహంకార దృష్టి గలవారిని, గర్వించిన హృదయము గలవారిని కూడా నేను అస్సలు సహించను. ఎందుకంటే అతడు కూడా దీనుడు. దావీదును మనం చూసినప్పుడు చాలా దీనుడు. ఆయనలో అహంకారం ఎంత మాత్రం కూడా లేనే లేదు. దావీదు అంత గొప్పవాడైనప్పటికీ కూడా అతనిలో గర్వము కానీ అహంకారం కానీ ఏమాత్రం గర్వం లేదు.
అర్థమవుతుందా? గర్విష్ఠులంటే దావీదుకి అసహ్యం. అహంకార హృదయం కలిగిన వాళ్ళంటే దావీదుకి అసహ్యం. ఎందుకంటే దావీదు చాలా విధేయుడు. గొల్యాతు లాంటి రాక్షసుని చంపినప్పటికీ సౌలు దగ్గరికి వచ్చేసరికి సౌలు దేవుని చేత అభిషేకించబడినవాడు కాబట్టి, సౌలా రాజా నన్ను ఎందుకయ్యా తరుముతావు, నేను మిన్నల్లి లాంటి వాడిని, చచ్చిన కుక్క లాంటి వాడిని కదా అంటాడు. అదే మనమైతే సౌలా గొల్యాతునే వేసేసాను ఒక నా లెక్క, నేను తలుచుకుంటే ఏమైపోతావు ఆలోచించని మనం అంటామేమో. కానీ దావీదు అలాంటి వాడు కాదు. ఎవరి దగ్గర నెగ్గాలో ఎవరి దగ్గర తగ్గాలో బాగా తెలిసినటువంటి వాడు దావీదు. అభిషక్తుడైనటువంటి సౌలు దగ్గరేమో తనను తాను తగ్గించుకుంటున్నాడు. అదే సున్నతి లేని వారి దగ్గరేమో బాగా రెచ్చిపోతున్నాడు. మీరెంత నా చేతిలో ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గద్దలకి వేసేస్తా, ఆకాశ పక్షులకి వేసేస్తా అంటున్నాడు. గొల్యాతు దగ్గరికి వస్తారు. దేవుని బిడ్డలారా, కాబట్టి దావీదు యథార్థంగా ఉంటున్నాడు, యథార్థత లేని వారంటే అసహించుకుంటున్నాడు. దావీదు తను తను తగ్గించుకుని ఉంటున్నాడు, గర్వించే వాళ్ళంటే సహించను అంటున్నాడు. దేవుని బిడ్డలారా, భక్తి తొలగిన మార్గ వారి క్రియలంటే అసహ్యమంట, అసహ్యమంట. వారి దగ్గరికి అసలు వెళ్ళను, వాళ్ళు నా దగ్గరికి రానినని దావీదు భక్తుడు మాట్లాడుతున్నాడు. నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యం ఉంచుకోను అంటున్నాడు. ఇంకా ఇంకా ఏమంటాడంటే 6వ వచనంలో మరొక చక్కని మాట అంటున్నాడు, నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను.
నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను.
ఎవరు కావాలంట? దావీదుకి ఎవరు కావాలంట? నమ్మకస్తులు కావాలంట ఆయన ఇంట్లో పనిచేయడానికి. ఏమండి? ఎందుకంటే ఆయన కూడా నమ్మకస్తుడిగా సౌలు యొక్క గృహంలో ఆయన జీవించాడు కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ నమ్మకస్తులు ఉన్నారా? ఈ రోజుల్లో నమ్మకం అనేదే కరువైపోతుంది. ఎక్కడా కూడా నమ్మకత్వం అనేది లేదు. నమ్మకత్వం లేదు కాబట్టి మనుషులు డబ్బులు వడ్డీలకి ఇచ్చేటప్పుడు బాండ్ రాయించుకుంటారు. అవసరమైతే ఒకళ్ళో ఇద్దరినో సాక్షులను కూడా పెట్టుకుంటారు తప్పనిసరిగా. నమ్మకత్వం లేదు కాబట్టే పెళ్ళిళ్ళు చేసేటప్పుడు భార్యాభర్తలతో ప్రమాణం చేపిస్తారు. క్రైస్తవులైతే, అన్యజనులైతే అగ్ని సాక్షిగా ప్రమాణం చేపిస్తారు. నమ్మకం లేదు కాబట్టే, నమ్మకమైన వాళ్ళు ఈ రోజుల్లో లేరు కాబట్టి, చిన్నపిల్లల్లో కూడా నమ్మకత్వం లేదు కాబట్టే స్కూల్లో ప్రతిరోజు ప్రతిజ్ఞ చేపిస్తారు. ప్రతిజ్ఞ అంటే ప్రమాణం. ఏమని? భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అంటే అర్థం ఏంటి? అక్కలు చెల్లెళ్ళు అని ప్రమాణం చేసిన వాడే ఇంటర్మీడియట్లోకి రాగానే మరి తన సహోదరులు అంటే ఒక అమ్మాయి మీద యాసిడ్ పోసేస్తాడు. పోస్తాడా పోయాడండి?
దేవునికి స్తోత్రం కలుగునుగాక. నమ్మకం లేదు కాబట్టి రాజకీయ నాయకులను కూడా ప్రమాణం చేపిస్తారు, దైవ సాక్షిగా ప్రమాణం చేపిస్తారు. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా మనుషులకి, దేవుని బిడ్డలారా, మనుషులలో నమ్మకత్వం అనేది అసలు ఏమాత్రం కూడా కనబడట్లేదు. నమ్మదగిన వారు ఎవరు కూడా లేరు అంటాడు. ఇంకా ఒక అడుగు ముందుకేసి మీకా గ్రంథం 7వ అధ్యాయంలో మనం చదివాం ఇంతకు ముందు, నీ ముఖ్య స్నేహితుని కూడా నమ్మవద్దు అంటాడు కదండి. స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు,
ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు.
ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు.
నీ కౌగిటిలో పండుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమును కాపు పెట్టుకొనుము.
నీ పెదవుల ద్వారం కాపు పెట్టుకొనుము.
కాపు పెట్టు.
నీ స్నేహితుని నమ్ముకోవద్దు, నీ ముఖ్య స్నేహితుడిని, నీ ప్రాణ స్నేహితుడు, థిక్ ఫ్రెండ్, థిక్కెస్ట్ ఫ్రెండ్ అంటారు కదా, నీ ప్రాణ స్నేహితుడు నమ్మొద్దు నువ్వు అని వాక్యం చెప్తుంది. మళ్ళీ ఇంకా అంటాడు, ఇంకా మరి ఇంకా అంటాడు, నీ కౌగిట్లో పండుకున్న దాని దగ్గర కూడా ఏ వాగుడు పడితే ఆ వాగుడు ఆగుమాక అంటాడు. నీ నోరు పెదవులకి కాపు పెట్టుకో అంటాడు. అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉదాహరణ రాంబాబు మీద పెట్టి చెప్తా. రాంబాబు జ్యోతి దగ్గర నువ్వు చక్కగా ప్రేమగా ఉన్నప్పుడు అన్నీ సీక్రెట్లు చెప్పేసావు అనుకో, ఇంకా ఇది ఇది ఇంట్లో వాళ్ళ గురించి, తల్లిదండ్రుల గురించి, మీ అన్నదమ్ముల గురించి చెప్పకుండా రహస్యాలు చెప్పావు అనుకో, మీ ఇద్దరు గొడవ అయినప్పుడు పబ్లిక్లో తీసుకొస్తుంది పెద్దల ముందు, ఇట్ట చెప్పేవాడండి అప్పుడు, ఇట్ట చెప్పాడండి, అంత ప్రేమ చూపించాడు నాకు. అప్పుడు ఏమవుతుంది? అంత అలరైపోతుంది, అలరైపోతుంది. అలా ఉండకూడదు భార్యలు. వాస్తవానికి మంచి భార్య దొరకడం అదృష్టం. దేవుని బిడ్డలారా, మనల్ని ప్రేమించే భార్య దొరకడం అదృష్టం. కానీ కొంతమంది, అందరూ అలా ఉంటారని నేను చెప్పట్లా, కొంతమంది అలాగున నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకున్న దానిని పబ్లిసిటీ చేసేవాళ్ళు ఉంటారు, పబ్లిక్గా చెప్పేసేవాళ్ళు ఉంటారు. అందుకే ఈ మేకా భక్తుడు అంటాడు, నీ ముఖ్య స్నేహితుని నమ్మొద్దు, నీ కౌగిట్లో పడుకున్న దాని దగ్గర నీ పెదవులకు కాపు పెట్టు అంటాడు. అదుపులో ఉంచుకొని నోరు అంటాడు. అలా నీ భార్య నమ్మొద్దని కాదు సుమా, నమ్మండి. నమ్మకం లేకపోతే కాపురాలు నిలబడవు. అర్థమవుతుందా? నమ్మకాలు లేకపోతే కాపురాలు నిలబడవు. కనుక నమ్మకం అనేది ఉండాలి భార్యాభర్తల మధ్యలో. కాబట్టి దావీదు అంటాడు, నా యొద్ద నివసించాలంటే దేశంలో నమ్మకస్తులైన వారి కోసం నేను కనిపెడుతున్నాను. ఎందుకంటే నేను కూడా నమ్మకస్తుడిగా ఉన్నాను సౌలు రాజు దగ్గర. చిన్నప్పటి నుండి దావీదు నమ్మకమైనటువంటి వాడు. అందుకే దేవుడు ఆయన్ని అంత అధికంగా ఆశీర్వదించి హెచ్చించి వర్ధిల్ల చేశాడు. గొప్ప స్థాయిలోకి దేవుడు తీసుకొచ్చాడు. దేవునికే మహిమ కలుగును గాక.
హల్లెలూయా. ఇంకేమంటాడు? నిర్దోష మార్గముల యందు నడుచువారు నాకు పరిచారకులు అవుతారు.
నగుదురు.
నా ఇంట్లో ఎవరైతే పరిచర్య చేయాలనుకుంటున్నారో, నా ఇంట్లో, నా కుటుంబంలో నా బట్టలు ఉతకాలని ఎవరైతే వస్తారో, నా పాత్రలు తోమాలని ఎవరైతే వస్తారో, ఇదిగో నాకు గిన్నె అందించాలని ఎవరైతే వస్తారో, నాకు భోజనం పెట్టడానికి ఎవరైతే వస్తారో, నాకు వంట చేయడానికి ఎవరైతే వస్తారో, నా తోటలో పనిచేయడానికి లేదా నా రథాన్ని తోలటానికి, నన్ను తీసుకుని వెళ్ళడానికి ఏ పనైనా కానీ ఎవరైతే రావాలని అనుకుంటారో వాళ్ళు నమ్మకస్తులై ఉండాలి, నిర్దోష మార్గములో నడిచేవారై ఉండాలి. వారిలో ఏమాత్రం దోషం ఉండకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి దావీదుకి అలాంటి వాళ్ళు కావాలంటే దేవుడికి ఇంకెలాంటి వాళ్ళు కావాలండి? దేవుని మందిరంలో ఉండాల్సిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయి ఉండాలి? దేవుని సంఘంలో ఉండాల్సిన వాళ్ళు ఇంకెంత గొప్పవాళ్ళు అయి ఉండాలి? దావీదు ఇంట్లోనే అలాంటి వాళ్ళు కావాలంట. నా పరిచారకులు ఎవరు ఉండాలి అంటే, చివరికి నాకు భోజనం పెట్టేవాళ్ళు కూడా ఎవరై ఉండాలి? నిర్దోష మార్గంలో నడిచేవారై ఉండాలి, దోషము లేని వారై ఉండాలి, నమ్మకమైన వారై ఉండాలి. కాబట్టి ఈరోజు మనం నమ్మకస్తులు ఉంటున్నామా? నీ భార్య దగ్గర పురుషుడా నమ్మకంగా ఉంటున్నావా? నీ భర్త దగ్గర ఓ స్త్రీ నమ్మకంగా ఉంటున్నావా? ఆయా కంపెనీల్లో పనిచేసేవారులారా మీ ఉద్యోగుల దగ్గర నమ్మకంగా జీవిస్తున్నారా? పిల్లలారా, యవనస్తులారా, మీ తల్లిదండ్రుల దగ్గర, మీ కాలేజీలో, మీరు చదివే చదువుల్లో, స్కూల్స్లో నమ్మకంగా జీవిస్తున్నారా? దావీదు ఇంట్లో ఉండడానికి అర్హత లేకపోతే పరలోకమందున్న దేవుని ఇంట్లో ఉండడానికి ఎలా అర్హత దొరుకుతుంది మనకి పరలోకంలో? ఒక రాజుగారి ఇంట్లోనే ఇంకా కిందంటాడు, మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు, అలాంటి వాడికి అసలు చోటే లేదంటాడు దావీదు భక్తుడు. మోసము చేసేవాడిని నా ఇంట్లో అసలు ఉండనీనంటాడు, బయటకు గెంటేస్తానంటాడు. మోసం అనేది దావీదుకి ఇష్టం ఉండదు. మోసం ఎప్పుడు దావీదు మోసం చేయలే, అంత యథార్థతే. సౌలు దొరికాడు చంపడానికి, అయినా చంపలా. దొరకపోయినా దొరకబుచ్చుకుని చంపేవాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో, అధికారం కోసం, డబ్బు కోసం, ఏమండి, లేకపోతే ఏదో వాళ్ళకేదో లాభం దొరుకుతుందని దొరకపోయినా వెంటాడి వెంటాడి చంపేవాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. కానీ దావీదు ఎన్నడూ కూడా మోసం చేయలేదు. తర్వాత అంటాడు, అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలువరాదు, నిలువడు. ఎంత చక్కని మాట.
అలాంటి రాజు ఉంటే ఆ దేశం అంత అద్భుతంగా ఉంటుందండి. ఒక్కొక్కడు పాపం చేయడానికి భయపడిపోతాడు, తప్పు చేయడానికి భయపడతాడు, లంచం తీసుకోవడానికి భయపడిపోతాడు, చెడు పనులు చేయాలంటేనే గజ గజ వణికిపోతాడు. అలాంటి రాజు, అలాంటి అధికారి, అలాంటి ప్రధాని, అలాంటి ముఖ్యమంత్రి లేదా ఎలాంటి నాయకులు ఉంటే దేశం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకే ప్రతి ఉదయాన లేచి ఎవరిని సంహరిస్తాడంట? భక్తిహీనుల్ని. 8వ వచనం, ఆఖరి వచనంలో, యెహోవా పట్టణములో నుండి పాపము చేయవారిని అందరినీ నిర్మూలము చేయుటకై దేశమందలి భక్తిహీనులందరినీ ప్రతి ఉదయమున నేను సంహరిస్తాను.
పాపము చేయువారందరిని నిర్మూలము చేయుటకై దేశమందలి భక్తిహీనులనందరినీ ప్రతి ఉదయమున నేను సంహరించెదను.
భక్తిహీనులు ఉండటానికి వీల్లేదు నా దేశంలో అని యెహోవా పట్టణం ఉంటుంది. యెహోవా దేశంలో, యెహోవా పట్టణంలో నుండి అంటాడు కదా 8వ వచనం మొదటి లైన్లో. దేవుని పట్టణంలో, యెరూషలేములో, ఇజ్రాయెల్ దేశంలో భక్తిహీనులు అనేవాడు ఉండడానికి వీల్లేదు, పాపాత్ముడు అనేవాడు ఉండడానికి వీల్లేదు. దుబాయ్లోనో కువైట్లోనో ఎక్కడోనంట దొంగతనం జరిగితే చాలు అక్కడికక్కడ స్పాట్లోనే శిక్ష అనేది వచ్చేస్తుందంట. అందుకే ఆ దేశంలో ఎవరిదైనా పర్స్ కింద పడిపోయింది అనుకోండి, వెళ్ళేటప్పుడు అతను ఎక్కడ తిరిగి వచ్చినా ఎక్కడైతే పోగొట్టుకున్నాడో అక్కడే ఉంటుందంట అది. ఎవడైనా తీస్తే వాడికి వెంటనే శిక్ష. మనకులాగా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కోర్టులు తీసుకెళ్ళి చేశాడా లేదా, సాక్ష్యం ఎవరున్నారు, ఎవరు చూశారు, ఎన్ని ఉండవంట. లంచం తీసుకుంటే అంతే. దావీదు చూడండి, నా దేశంలో అలాంటి వాళ్ళు ఉండడానికి వీలు లేదు అని చెప్పి దేవుని బిడ్డలారా ఎంత ఖండితంగా చెప్పేస్తున్నాడు. ఎందుకంటే రాజు నీతిమంతుడు కాబట్టి ప్రజలు కూడా ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు? నీతిమంతులుగా. రాజు నమ్మకస్తుడు కాబట్టి ప్రజలు కూడా నమ్మకస్తులు ఉండాలని కోరుకుంటున్నాడు. రాజు మోసం చేయడు కాబట్టి ఎవరు కూడా మోసం చేస్తే ఊరుకోనని చెప్తున్నాడు. అర్థమవుతుందా? అలాంటి రాజు ఉండడం దేశానికి ఎంతైనా ఆశీర్వాదకరమైన విషయం. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇవన్నీ మనకి అప్లై చేసుకోవాలి. మనం దేవుని సన్నిధిలో నమ్మకస్తులుగా ఉన్నామా లేదా అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. కనుక అలాగున మనము ప్రభుకి ఇష్టలుగా జీవించుదాం, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి కీర్తన భాగం దీవించునుగాక.